హోషేయ గ్రంథమునందు హోషేయ గ్రంథమునందు పద్నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. హోషేయ పద్నాలుగు తొమ్మిదవ వచనములో, జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు కామ బుద్ధిహీనులు వాటిని గ్రహింతురు. ఇక్కడ చూడండి, జ్ఞానులు తర్వాత బుద్ధిమంతులు వాటిని గ్రహిస్తారు. కామా ఉంచాడు, ఫుల్ స్టాప్ కూడా పెట్టినట్లున్నాడు, ఫుల్ స్టాప్ కూడా పెట్టాడు. తర్వాత ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి అన్నాడు. యెహోవా మార్గములు ఎటువై ఉన్నాయి అంటున్నాడు? చక్కని మార్గములు. మనకు తెలుసు, హెబ్రీ పత్రికలో తొలి అధ్యాయం తొలి వచనాల్లో నానా విధాలుగా నానా సమయంలో పూర్వకాలంలో పితరులతో మాట్లాడినటువంటి దేవుడు, ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు అంత్యకాలమునందు అంత్యదినములందు తన కుమారుని ద్వారా మాట్లాడి ఉన్నాడు. కనుక చాలామంది ఏమంటూ ఉంటున్నారంటే, యేసుక్రీస్తు వారు ఆది కాండములోనే యెహోవాగా చెప్పుకున్న వ్యక్తే యేసుక్రీస్తు అంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క ప్రస్తావన ఎప్పటి నుంచి వస్తుందని దేవుడైనటువంటి యెహోవా చెప్తున్నాడు హెబ్రీ పత్రిక ద్వారా? పితరుల కాలం దాటొచ్చారు, ప్రవక్తల కాలం దాటొచ్చారు, తర్వాత చివరి దశకు వచ్చిన తర్వాత ఈయన పరిచయం చేస్తున్నాడు, ఈయన ద్వారా నేను మాట్లాడాను. ఈయన ఎప్పుడు మాట్లాడాడు? ఈయన పుట్టిన తర్వాత ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత మూడున్నర సంవత్సరాల కాలములో మాట్లాడాడు. ఈ యేసు ప్రభు వారు కూడా ఏమన్నాడు? నేను మాట్లాడి కొన్నే చెప్పాను, ఇంకా ఉన్నవి ఆదరణకర్త వచ్చిన తర్వాత చెప్తాడని ఆయన చెప్పుకుంటూ వెళ్ళాడు. ఈ చక్కనటువంటి యెహోవా మార్గము ఏమేమి ఉన్నదంటున్నాడు? యెహోవా మార్గము చక్కని మార్గము, నీతిమంతులు దానిని నడుచుకుంటారు, కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము. ఎవరు తిరుగుబాటు చేస్తున్నారు? ఒక సమాజానికి చెందిన వారే. ఇజ్రాయెల్ చరిత్ర చూస్తే ఒక సమాజం అదంతా కూడా ఒక్కడగానే చెప్పాడు, ఇజ్రాయేలు అని పిలిచాడు. ఆ సమాజంలో రకరకాల మనస్తత్వాలు కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవ సమాజంలో నీతిమంతులు, బుద్ధిమంతులు ఉన్నారు. ఇక్కడే మరలా పాటించినటువంటి మరొక వర్గము వారు తిరుగుబాటు చేసేటువంటి వర్గము. ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నారు? ఇంతకు హైందూ సమాజానికి చెందినవారా, ఇస్లాం సమాజం చెందినవారా? మన సహోదరుల్లోనే తిరుగుబాటు. యెహోవా మార్గము చక్కని మార్గము అని రాయబడి ఉన్నది. ఈ చక్కనైనటువంటి మార్గానికి ఏమై ఉన్నదంటే తిరుగుబాటు ద్వారాలు ఏర్పడ్డారు. కనుక మరో చోటకి వెళ్తే, ఉపోద్ఘాతం చెప్తున్నాను, మరో చోటకి వెళ్తే ప్రసంగి గ్రంథమునందు పద అధ్యాయములో, ప్రసంగి గ్రంథము పద అధ్యాయములో ఓ చక్కటి మాట తొలిలో రాస్తాడు. ఏమనంటే, బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. ఫుల్ స్టాప్, కామా. తర్వాత ఏమంటున్నాడు? కొంచెము బుద్ధిహీనత, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచగా అప్పుడేం జరుగుతుంది? జ్ఞానమును ఘనతయు తేలగొట్టబడును. బుక్కవాన యొక్క తైలము అంటున్నాడు. తన బ్రతుకు గురించి తనే రాసుకుంటున్నాడు. ఏమని రాస్తున్నాడంటే ఇక్కడ చూడండి, బుక్కవాని యొక్క తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును, కొంచెము బుద్ధిహీనత చేత త్రాసులో ఉంచగా జ్ఞానమును ఘనతయు తేలగొట్టబడును అంటున్నాడు. ఈ క్రైస్తవ సమాజంలో బోధకులు కానీ, అనేక మంది విశ్వాసులు కానీ, పెద్దలు కానీ వీరు ఏం కలిగి ఉండకూడదంటే బుద్ధిహీనత కలిగి ఉండకూడదు. కొంచెం బుద్ధిహీనత ఉంటే ఏమవుద్దంటే సంపాదించుకున్న జ్ఞానమంతా ఘనతంతా పోగొట్టుకుంటారు. విశాఖ చెందినటువంటి గతంలో పెద్దలుగా పిలబడిన వారు వారు ఒకప్పట్లో చక్కగా దేవుడు ఒక్కడే అని చెప్పేవాళ్ళు. మేము కూడా ఎగ్జామ్స్ రాసి జానన్న పాఠాలు చెప్పగా విని రాసి పాస్ అయిన వాళ్ళమే. ఎంటీహెచ్ వరకు నేను క్రమంగా చేసుకుంటూ వెళ్ళా, తర్వాత పిహెచ్డి చేశా. కనుక ఇప్పుడు ఏమంటున్నారంటే, ఏ ఒక్కడేంటి, ఏ ఇద్దరు ఉండకూడదా, ముగ్గురు ఉండకూడదా, వంద ఉండకూడదా, రెండు వందలు ఉండకూడదా కొడుకే చెప్తున్నాడు. ఎంత దారుణం! ఎందుకు చెప్తున్నారని ఆలోచించినప్పుడు నాకు అనిపించింది కదా, ఈ టెక్నాలజీ పెరిగింది కదా, అనేకులు ప్రశ్నిస్తున్నారు. ఏమని? రకరకాలుగా బైబిల్లో రాత్రి సహోదరి చెప్పింది, కైకలూరు నుంచి వచ్చిన సహోదరి ఆ దైవజనురాలు చదివించిన వరుసగా ఐదు విషయాలు ఈ అడ్డం పడుతున్నాయి, ఏం చేద్దాం? ఒక చిన్న పిల్లవాడు అడ్డం పడతాడు కాళ్ళకి ఊరెళ్తుంటే, ఆ కనుక ఏదో విధంగా తప్పించుకుని వెళ్ళిపోతాడు. అలాగే మనం ముందుకెళ్ళడానికి గ్రంథమందు ఈ తెలుగు బైబిల్ నందు ఈ తెలుగు తర్జుమాలో ఎన్నో ఉన్నాయి. ఆర్సీఎం వారు అన్నీ చేయలేదు, కొద్దిగా చేశారు. కనుక నా దగ్గర కూడా ఉంది ఆర్సీఎం వాళ్ళది, నేను కూడా అప్పుడప్పుడు ఉపయోగిస్తుంటుంటాను. కనుక కొద్దిపాటి చేయగలిగి ఉన్నారు అంత జ్ఞానం కలిగినటువంటి వారు. ఇప్పుడు ఈ విశాఖ చెందినటువంటి ఈ పెద్దలు ఎందుకని ఈ విధంగా మాట్లాడుతున్నారంటే సమాధానాన్ని చెప్పలేక.
ఎవరెస్ట్ శిఖరాన్ని చూస్తే చాలా హైట్ ఉంటుంది, ఎవడు ఎక్కడానికి ఇబ్బందే, అందరూ ఎక్కలేరు. కానీ ఎక్కినోళ్ళు లేరా? ఎక్కినోళ్ళు లేరా? గోదావరి పెద్ద నది, అది దాటాలంటే అమ్మో అనిపిస్తుంది. దాటినోళ్ళు లేరా? నువ్వు చేయలేకపోతే, నువ్వు చెప్పలేకపోతే చెప్పేవాడు ఉన్నాడా? చేసేవాడు ఉన్నాడా? ఉంటాడు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి జానగారు మేము అందరం కూడా ఇదే చెప్తున్నాం. రెండు వేల రెండులో కూడా విజయవాడలో నేను జానాలతో దేవుడు ఎవరంటే ఇట్లా పెట్టాం. ఆనాడు చెప్పి ఉన్నాడు. ఫైనల్గా ఆయన ఏం చెప్పి ఉన్నాడు అంటే, జానగారు యేసుక్రీస్తు అయితే దేవుడిగా చూపించి ఉన్నాడు, ఆయన నిజమైన దేవుడు అన్నాడు. జానన్న గారి కోసం బాగా కాసు కూర్చున్నారు హైందవ సమాజానికి వచ్చినటువంటి అనేక సహోదరులు. ఆయన యేసుప్రభు వారు దేవుడు అని చెప్పలేదంటే చెప్పి తెల్లారి నన్ను కూడా అడిగారు. ఏం చెప్తాడండి, అందులో ఉన్నాయి చదివించాడు కదా, ఏం చెప్తాడండి? బుద్ధిహీనులు అయిపోయి ఉన్నారు హైందవ సమాజం నుంచి. మరొక విధంగా అనుకోవద్దు, ఈ క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయినటువంటి పెద్దలు అనేక ఇప్పుడు బ్రతికే ఉన్నారు, కొందరు చనిపోయి ఉన్నారు. వీళ్ళ ద్వారా బాగా పాడైపోయింది, వీళ్ళ ద్వారా. మరొక విధంగా అనుకోవద్దు. చూడండి, ఈ బోధక సమాజంలో కానీ కొంచెం బుద్ధిహీనత ఉంటే ఏమవుతుందంటే, ఇక్కడ అంటున్నాడు కదా, ఏమని అంటున్నాడు? బుక్కవాని యొక్క తైలములో చచ్చిన ఈగలు పడుట చేత వాసన కొట్టును. బుక్కవానంటే ఈ అస్తరు, సెంటు, ఇప్పుడు అన్నీ కూడా వచ్చి నాకు చక్కటి సువాసన కలిగేవి. అవన్నీ తయారు చేసేటువంటి వాడు. దానిపైన అతడు మూత మరుచుట చేత మూత మరుచుట చేత ఈగలు అంచుకొచ్చాయి, అంచు నుంచి లోపలికి పోయాయి, ఆ రెక్కలు ఇవన్నీ తడిచిపోయాయి, అవి పైకి ఎగరలేక చచ్చిపోయాయి. కానీ మూత లేదు కదా, అందులో చచ్చిపోయిన తర్వాత ఏమవుతుంది? చెడు వాసన కొట్టింది. కనుక దేవుని పిల్లలు ఈ సెంటు బుడ్డి లాంటితో సమానం, సువాసన కలిగి, కానీ పైన మాత్రం మూత ఉండాలి. నోరుని ఏమంటున్నా అంటే దేవుడు హృదయం కొలది నోరు మాట్లాడను. ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అంతవరకే మాట్లాడాలి, మిగిలిన వాటిని నోరు మూసుకుని ఉండాలి. మాట్లాడడానికి నిదానించు, వినడానికి ఎగిరిపోడు. ఈ క్రైస్తవ సమాజంలో పరిశుద్ధంగా జీవించాలి. అంతేకాని పైకప్పుగా అనగా, బెరడా అనగా, మూత అనగా ఏంటంటే ప్రార్థనా జీవితము, ఆత్మీయ జీవితము సత్క్రియలతో కూడుకున్నది. అవేమీ కూడా చేయనప్పుడు ఏమవుతుందంటే చెడు క్రియలు లోపల నుంచి బయటకు వచ్చి ఈ ఈగలు ఇలాగే వెళ్ళిపోయి చనిపోతే మృతదేహాలు అయిపోయి చనిపోయి వాసన కొడుతున్నాయో, అలాగే ఈ పవిత్రమైనటువంటి జీవితంలో పవిత్రంగా జీవించకపోవడం చేత మన యొక్క చెడ్డక్రియలు ఏమవుతున్నాయంటే వాసన కొట్టేస్తుంటాయి. ఒకప్పట్లో వారే వీరులు సూరులని చెప్పేటువంటి వారు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన నేను మన యూట్యూబ్లో చూస్తే ఆయన ఎంత ఘోరంగా చెప్తున్నాడంటే, మనం అనే పదాన్ని పట్టుకుని అక్కడ తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు అని చెప్పి పత్రికలు వచ్చేసి అంటున్నాడు కదా, మనమందరం ఒక ఫ్యామిలీ, దేవుని కుటుంబము, పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడైనటువంటి దేవుడు, తండ్రి అయిన దేవుడు, ముగ్గురు దేవుళ్ళు, మనము దేవుడు, అందరం దేవుడు దేవుడు అంటున్నారు. ఏమిరా బాబు ఇంత కర్మ వచ్చింది వీళ్ళకి, ఏమైపోయి ఉన్నది వీళ్ళు? వీరే గొప్పవారు అనుకునేవాళ్ళు, వీళ్ళే జ్ఞానులు అనుకునేవాళ్ళు, అక్కడ బోర్డులు కట్ట పెట్టేవాళ్ళు, తూర్పు దేశ జ్ఞానులారా మీకు స్వాగతం సుస్వాగతం అనేవాళ్ళు. ఆ తూర్పు దేశ జ్ఞానులు మన దేశం కాదు, నా నాలుగో పుస్తకంలో రాశాను. వాళ్ళు ఎక్కడ వారో, ఎచ్చటి వారో, ఎందుకు వచ్చారో, ఎక్కడి నుంచి వచ్చారో, రెండు వేల కిలోమీటర్లు కాదు, ఐదు వేల కిలోమీటర్లు కాదు, దగ్గరలోనే ఉంటుంది ఆ షేబా అనేది కూడా. ఎక్కడి నుంచి తీసుకురావాలి? బైబిల్ నుంచి తీసుకురావాలి. కనుక చూడండి, ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, బుక్కువాని యొక్క తైలములో ఆ ఈగలు పడుట చేత, ఆ చనిపోవడం చేత, వాసన కొట్టేయడం చేత, అది త్రాసులో పెట్టగా, కొంచెం బుద్ధిహీనత ఉన్నటువంటి వ్యక్తులను త్రాసులో పెట్టగా దేవుడు ఆ బెల్షాజరుని ఎలాగో పెట్టి ఉన్నాడో అలాగ పెట్టగా ఏమవుతున్నాయంటే వారు పొందుకున్నటువంటి జ్ఞానము కానీ పొందుకున్న ఘనత కానీ ఏమైపోతున్నాయి? తేలిపోతున్నాయి. ఆ వైజాగ్కు చెందినటువంటి ఆ వ్యక్తుల గూర్చి అసలు నిజముగా ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆ పక్కన కర్ణాటక కానీ వారిని ఏ విధముగా పూజించారో పైకెత్తారో ఆ దేవుడికి తెలుసు, ఎత్తిన వారికి తెలుసు, చూసిన వారికి తెలుసు, విన్నవారి అందరికీ తెలుసు. మరి ఈనాడు ఎలా ఉన్నది? గ్రంథాన్ని, యెహోవా యొక్క మంచి చక్కనటువంటి మార్గాన్ని ఈ బుద్ధిహీనత చేత ఏమవుతుందంటే వారి బ్రతుకులను తేలగొట్టేస్తున్నాయి. వారి జ్ఞానము ఘనత అంత ప్రభు ఏమంటున్నా అంటే కొంచెము బుద్ధిహీనత చేత వలన వారి యొక్క జ్ఞానము వారి యొక్క ఘనత తేలిపోతుంది. ఎక్కడ పెడితే? త్రాసులో పెట్టగా. పెట్టేవాది ఎవరు? దేవుడే పెడతాడు. కనుక తండ్రి అయినటువంటి దేవుని యొక్క అటువంటి మార్గాన్ని చెడుగా ఆలోచనతో తీసుకుపోకూడదు.